హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో కుల్ఫీని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కుల్ఫీని చేయడానికి ముందుగా 1 లీటర్ చిక్కటి పాలను తీసుకొని వేడి చేసుకుంటున్నాను. పాలు మరిగేటప్పుడు పాల మీద మీగడ ప్యాన్కి ఇలా పట్టుకుంటుంది. ఆ మీగడనంతా పాలలోకి కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. ఇలా పాల క్వాంటిటీ సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అంటే మనకి 1 లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాలు చిక్కగా మరిగితే మనకి kulfi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 కప్ షుగర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మీ టేస్ట్కి తగినట్టుగా షుగర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ షుగర్లో వాటర్ ఏమీ వేయకుండా మెల్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ కొద్దిగా మెల్ట్ అవుతూ ఉంది. ఈ ప్రాసెస్ మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షుగర్ మెల్ట్ అయిపోయి మంచిగా క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. ఈ కలర్లో వస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ షుగర్ క్యారమిల్ని పాలలో వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి క్యారమిల్ వేయగానే పాలలో కలర్ అంతా చేంజ్ అయిపోయింది. మంచి kulfi కలర్ వచ్చేసింది కదా. చూడండి, kulfi మనకి చిక్కగా అవ్వడానికి హాఫ్ కప్పు పాలలో 6 స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు ఇక్కడ మిల్క్ పౌడర్ లేకపోతే కస్టర్డ్ పౌడర్ కానీ లేదంటే పార్లేజీ బిస్కెట్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మిల్క్ పౌడర్ కలుపుకున్న పాలని ఈ పాలలో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు చిక్కగా అయ్యేంత వరకు 20 నుంచి 30 నిమిషాల వరకు పాలని మరిగించుకోవాలి. ఈ విధంగా పాలు చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ వేసుకోండి. అలాగే ఇందులో ఫ్లేవర్ కోసం 1 స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ స్మూత్గా మనకి kulfi మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పొడవుగా ఉన్న గ్లాసెస్ని తీసుకొని అందులో ఈ కుల్ఫీని వేసుకోవాలి. ఇలా కుల్ఫీని వేసుకున్న తర్వాత డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్నప్పుడు kulfi పైన ఐస్ ఫామ్ అవ్వకుండా ఫాయిల్ పేపర్తో కానీ కవర్తో కానీ కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన తర్వాత ఈ కుల్ఫీని డీప్ ఫ్రీజర్లో 8 to 9 hours పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 8 అవర్స్ తర్వాత కుల్ఫీని ఓపెన్ చేసి ప్రెస్ చేసి చూస్తే kulfi గట్టిగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన కుల్ఫీని అన్మోల్డ్ చేయడానికి రెండు చేతులతో ఇలా ఒకసారి ప్రెస్ చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా ఒక 2 సెకండ్స్ పెట్టి తీయండి. మధ్యలో ఇలా ఐస్ క్రీమ్ స్టిక్ని కానీ kulfi స్టిక్ని కానీ ఇలా చాకుతో ఇలా తిప్పుతూ కుల్ఫీని తీసుకో.
ఇలా అన్మోల్డ్ చేసిన తర్వాత kulfi పై నుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇప్పుడు ఈ kulfiని మీకు నచ్చినట్లుగా పొడవుగా కానీ ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని చల్ల చల్లగా తింటూ అందరూ ఎంజాయ్ చేయండి. ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.